ముజిబ్ ఖాన్ సేవలు మరవలేనివి. తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు A S G M K charitable trust chairman Mujeeb Khan ఆధ్వర్యంలో primary health care centre, computer training centre ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర చీఫ్ విప్ మహేందర్ రెడ్డి హాజరయ్యారు. సమాజంలో పేదలందరికీ అభివృద్ధికి చేయూత అందించాలని A S G P charitable trust chairman Mujeeb Khan సేవ అభినందనీయమని, ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య సేవలు, ఉచిత కంప్యూటర్ శిక్షణ శిబిరాలను మహేందర్ రెడ్డి స్థానిక నేతలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర చీఫ్ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ సమాజానికి సేవ చేయాలని ముజీబ్ ఖాన్ ముందుకు రావడం అభినందనీయమన్నారు. ట్రస్ట్ ద్వారా వైద్య శిబిరాలు, కంప్యూటర్ శిక్షణ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రచార సమన్వయకర్త కర్ణం పురుషోత్తంరావు, నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, అబ్దుల్ రఫ్, మాజీ కౌన్సిలర్ ఎండి ఇర్ఫాన్, సోఫైల్, ఓం నాయిం అఖ్తర్, అడ్వకేట్ ములెన్ ఫయాజ్, ట్రస్ట్ సభ్యులు ఎండి షఫీ, ఉర్దూ నగర్ మాజీ చైర్మన్ రజాక్, మైనార్టీ పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముజీబ్ ఖాన్ గారికి గారు ట్రస్ట్ పెట్టి పెద్ద ఎత్తున పేదోళ్ళందరూ కూడా ముందుండి ఆదుకోవడం జరుగుతుంది. గతంలో ఇక్కడనే మోజాం ఇమాములకు కూడా మరి పట్టాలు ఇచ్చి పేదోళ్ళను ఆదుకోవడం కూడా జరుగుతుంది. ముజీబ్ ఖాన్ గారు ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఇప్పుడే ఐక్య వారు ట్రస్ట్ ద్వారా చదివించి అక్కడ చదువుకుంటున్న వాళ్ళందరూ కూడా ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ బాగా చదివి పేదోళ్ళంతా కూడా ముందు వానికి వారు కూడా సహకరిస్తారు. ఏదైతే డబ్బులు చాలా మందికి ఉంటాయి, కానీ డబ్బులు ఖర్చు పెట్టాలంటే కూడా ధైర్యం కావాలి. వారు ఏ డబ్బులు వారు సంపాదించిన దాంట్లో నేను ఐదు పదేళ్ళు చూస్తున్నా ముజీబ్ ఖాన్ గారు ఏ కార్యక్రమం ఉన్నా కూడా పేద మరి ఇక్కడ కూడా కొంతమంది మరి మానవుని వారు వారు కూడా కొన్ని స్వచ్ఛంద సంస్థ వారు కూడా చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. మరి దానికి తోడుగా ముజీబ్ ఖాన్ గారు కూడా పేదలందరూ ఆదుకోవడం జరుగుతుంది. जो पूर पीपल्स अच्छा काम कर रहे हैं, कंप्यूटर ट्रेनिंग दे रहे हैं, आई कैंप कर रहे हैं, वो पूरा मेरा सपोर्ट है मुजीब खान रहते అందరికీ నమస్కారం.
भाई तुम लोग अपनी अपनी जिंदगी में बस है छोटा सा डाटा निकाले तो हम ये दिख रहा नौ हजार के नौ हजार आज मुफलिसी में जिंदगी गुजार रहे। पांच हजार, दस हजार, बीस हजार, पच्चीस हजार, तीस हजार से क्या जिंदगी चलती? आज के हालात इतनी बड़ी महंगाई है, आज कोई भी हॉस्पिटल में जाएंगे तो कम से कम दो लाख रुपए के नीचे बिल नहीं हो रहा। तो ये गरीब गुरबा क्या करेंगे? फोनों पे मिलके, फोनों पे या मिलके भी हिम्मत अफजाई देते, हमारे हाथ में दुआएं कर रहे वो लोग, और उनकी दुआओं के नतीजे से ये काम चल रहा। इसीलिए जो है ये सब ये इसकी ताकत, ये इसकी वजह से मैं आपको रिक्वेस्ट कर रहा हूँ, ये पूरा माहौल तांडूर के अंदर आना है, हर कम्युनिटी के अंदर आना है, बल्कि खास एक आदमी आया तो भी काफी है। तुम आने वाले ये देखो सामने वाला क्या काम कर रहा, तुम आने वाले ये सुनो सामने वाला क्या बोल रहा, बोलने में उसका क्या मुफाद।